Jai Srimannarayana. ఇటీవల కాలంలో మనం మొదలుపెట్టేటువంటి పెడుతున్న ప్రాజెక్ట్స్ ఆల్రెడీ నడుస్తున్నవి చాలా ఉన్నాయి. 5 ఎకరాల పొలం ఇల్లు కడుతున్నాను, 10 ఎకరాస్లో ఒకటి కడుతున్నాను, 2 ఎకరాస్లో 5 స్టార్ హోటల్ ప్లాన్ నడుస్తుంది. ఇటీవల కాలంలో 1 ఎకరం పొలంలో 190 డిగ్రీస్ సౌత్ ఫేసింగ్లో చూడండి, 1 ఎకరం పొలంలో 180 డిగ్రీస్ సౌత్ ఫేసింగ్లో ఏపీ తెలంగాణలో కూడా లేకుండా ఉండేటువంటి లేనటువంటి ఒక మంచి దైవ స్వరూపంగా ఉండేటువంటి నిర్మాణము ముఖ్యంగా మనకు ఆంధ్రాలో పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు దగ్గర సిద్ధాంతం అనేటువంటి గ్రామం మనకు అందరికీ తెలుసు. అక్కడ చాలామంది సిద్ధాంతులు ఉద్భవించి ఉన్నారు గతంలో కూడా. ఆ సిద్ధాంతం అనే గ్రామంలో మనం 8 సంవత్సరాల క్రితం కూడా ఒక మంచి ఇంటికి ప్లాన్ వేసినాము. ఈ సిద్ధాంతం పరిసరాల్లో 8 దక్షిణం ఫేసింగ్లో 190 డిగ్రీలు ఉండేటువంటి ఫేసింగ్లో 1 ఎకరం పొలంలో మనకు చెప్పాలి అంటే 108 నాగ ప్రతిమలతో, అట్లాగే 12 శిరస్సులు ఉండేటువంటి నాగ ప్రతిమతో కూడుకున్నటువంటి విశేషంగా ఉండేటువంటి Nakshatrasala, అర్థమవుతుందా? Nakshatrasala అంటారు. ఈ Nakshatrasala అనేది, Nakshatrasala నిర్మాణం అనేది మన సిద్ధాంతం పరిసర ప్రాంతాల్లో విశేషంగా ఒకటి ప్రారంభం జరిగింది. ఇటీవల కాలంలో ఉన్నటువంటి మంచి ముహూర్తాలు లగ్నంలో మొదలుపెట్టారు. ఇది ఆల్మోస్ట్ ఒక 30 to 35% work అనేది ఇప్పటికీ కంప్లీట్ అయింది. ఇంకా చాలా వర్క్ నడవాలి. నాకు తెలిసి ఇది ఒక 6 నెలల్లో ఇది అందరికీ కూడాను, ప్రజలందరికీ కూడాను ఇది ఉపయోగపడే విధంగా ఉండేటువంటి మంచి ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది వస్తుందని చెప్పి నేను అనుకున్నాను. ఇది మన Sudarshana Vani ద్వారా ఇది ప్లాన్ అనేది వర్క్ నడుస్తుంది కాబట్టి ఇది మొత్తం కూడాను Nakshatrasala ఉంటుంది, అట్లాగనే గోశాల ఉంటుంది. ఇక్కడ అదేవిధంగా నాగదేవత 12 శిరస్సులతో కూడుకున్న నాగదేవత విశేష ప్రతిమ అక్కడ మనకు చెన్నై నుంచి తెప్పిస్తున్నారు ఇక్కడ ఉండేటువంటి నిర్వాహకులు వాళ్ళు. కాబట్టి ఇదంతా కూడాను మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు ప్రాంతంలోని సిద్ధాంతం దగ్గర ఇది నిర్మాణం మొదలైంది. కాబట్టి మనమందరం కూడాను ఇది విశేషంగా ఈ నిర్మాణం కంప్లీట్ చేసుకొని ప్రజలందరికీ కూడాను ఇది సేవా కార్యక్రమంతో చేసే కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ కూడాను వచ్చి సందర్శించే విధంగా అత్యద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రం వాళ్ళు కోరుకుంటున్నాము. Jai Srimannarayana.